మీలో చాలామందికి బెర్ముడా ట్రయాంగిల్ తెలిసే ఉంటుంది, కానీ చాలామందికి ఇది తెలీదు. అలాంటిది ఇంకోటి ఉంది, దాని పేరు డెవిల్ సీ. ఇది జపాన్ పక్కన ఉంటుంది. దీని యొక్క area five lakhs square kilometres ఉంది. అలాగే దీన్ని అందరూ డెవిల్ సీ అని పిలుస్తారు, ఎందుకంటే ఇక్కడ ఒక డ్రాగన్ ఉందని అందరు నమ్ముతారు కాబట్టి. దీనికి అసలు డెవిల్ సీ అని ఎందుకు పేరు వచ్చిందంటే, ఇక్కడికి వెళ్ళిన ప్రతి బోట్ కానీ అలాగే ఏరోప్లేన్ కానీ అన్నీ మిస్ అవుతూనే వచ్చినాయి. అలాగే చాలామంది ఇక్కడ డ్రాగన్ చూసామని చెప్పారు. అలాగే ఈ ప్లేస్లో కంపాస్ కూడా పనిచేయదు. ఇలా ఎందుకు జరుగుతుందో సైంటిస్టులు రీసెర్చ్ చేశారు. వాళ్ళు ఏమని చెప్పారంటే, వాటర్లో ఉన్న వాల్కెనోస్ వల్ల ఇలా జరుగుతుందని చెప్పారు. అలాగే అక్కడ ఒక పాయిజనస్ గ్యాస్ రిలీజ్ అవుతుందంట, దానివల్ల మనుషులు చచ్చిపోతున్నారని చెప్పారు. ఇది ఎంతవరకు నిజమో ఎవరికి తెలీదు. అక్కడ చనిపోయే జనం బాడీ కూడా చాలా రేర్గా అలాగే దూరంగా దొరికేవి. ఇప్పుడు ఈ సీ మీద ఉన్న ఫేమస్ ఇన్సిడెంట్స్ గురించి చెప్తా. నైన్టీన్ ఫిఫ్టీ టూ కయోమారు అనే ఫ్లైట్ ఆ డెవిల్ సీ మీద నుంచి వెళ్తుంది. వెళ్తుండగా సడన్గా ఆ సీ మీద సిగ్నల్ కట్ అయింది. ఎవరికి అర్థం కాలేదు ఏమైందని. అంతేం పట్టించుకోలేదు ఫస్ట్లో. ఆ సిగ్నల్ వస్తుందేమో అని వెయిట్ చేశారు. కానీ ఎంతసేపు అయినా కానీ ఆ సిగ్నల్ రావట్లేదు. అప్పుడు వాళ్ళకి అర్థమైంది అది ఆ సీలో మునిగిపోయిందని. ఆ ఫ్లైట్లో థర్టీ వన్ మెంబర్స్ ఉన్నారు. ఇదే ఫస్ట్ టైం అక్కడ జరగడం ఇన్సిడెంట్. అంతకుముందు చిన్న చిన్నగా జరిగే కానీ ఒక ఫ్లైట్ అయితే ఇదే ఫస్ట్ టైం అక్కడ. తర్వాత ఆ ఫ్లైట్ ఒక ఒక్క పార్ట్ కూడా దొరకలేదు ఎక్కడ. అది మునిగిపోయి ఉంటుందని అందరూ అనుకున్నారు. అలాగే నైన్టీన్ ఫార్టీ నైన్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ త్రీ మధ్యలో చాలా బోట్స్ మిస్ అయినాయి. ఒకసారి ఎయిట్ బోట్స్ జపాన్ నుంచి డెవిల్ సీలోకి ఎంటర్ అయినాయి. దాని తర్వాత మళ్ళీ తిరిగి రాలేదు. ఇలాగే ఇంకో స్టోరీ ఉంది, వీటి మీద చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది దీనికి రిలేట్ అయ్యే ఉంటుంది, డ్రాగన్కి రిలేట్ అయ్యి. ఆ స్టోరీ ఏంటంటే, నైన్టీన్ సెవెంటీ టూలో జపాన్ ఇంకా చైనా సోల్జర్స్ ఓ పెద్ద షిప్పుల మీద వెళ్తున్నారు. వాళ్ళు అనుకోకుండా డెవిల్ సీకి ఎంటర్ అయిపోయారు. దాని తర్వాత కొంచెం ముందుకు వెళ్ళగానే వాళ్ళకి స్ట్రేంజ్గా ఒక వైట్ కలర్ ఫాగ్ లాంటిది ఫామ్ అయిందంట. వాళ్ళకి ముందు వెనకాల ఏం కనిపించలేదు. సరే అని వాళ్ళు మెల్లగా షిప్ నుంచి మెల్లగా వెళ్తున్నారు ఫ్రంట్కి. వెళ్తుండగా వాళ్ళకి ఒక రెడ్ కలర్ ఐస్ కనిపించినాయి అంట రెండు. అవి చాలా పెద్దగా ఉన్నాయి, వీళ్ళనే చూస్తున్నాయని చెప్పారు.
తర్వాత వీళ్ళు ఏం చేశారంటే మళ్ళీ షిప్ని వెనక తిప్పేశారంట, మళ్ళీ వెనకకు వచ్చేసారు. ఇది అప్పట్లో స్టోరీ కూడా ఫేమస్ అయింది. ఇది వాళ్ళైతే నిజంగా చూసామని చెప్పారు. ఇది ఎంతవరకు నిజమో ఎవరికి తెలీదు. కానీ అంతకు ముందు నుంచే చాలామంది డై డ్రాగన్ నమ్మేవారు. ఆ డ్రాగన్కి రెడ్ కలర్ ఐస్ ఉంటాయని కూడా చెప్పారు అక్కడ ఆల్రెడీ. వీళ్ళు చెప్పినట్టే జరిగింది వీళ్ళకి కూడా. డ్రాగన్ ఉండే ఛాన్సులు కూడా ఉన్నాయి. వీళ్ళే కాదు, ఇంకా చాలామంది చెప్పారు ఇలాగే. ఎన్నో స్టోరీలు ఉన్నాయి వీటి మీద, కానీ అవన్నీ రిలేటెడ్ అయి ఉన్నాయి. ఇదే విచిత్రంగా ఉంది. అక్కడ డ్రాగనే కాదు, యూఎఫ్ఓ కూడా ఉన్నాయని నమ్ముతారు చాలామంది, ఏలియన్స్ ఉంటాయని. ఎందుకంటే కొంతమంది డెవిల్సీ పక్క నుంచి వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు అక్కడ పైన గాల్లో వాళ్ళకి ఏవో త్రీ ఆబ్జెక్ట్స్ కనిపించినాయి అంట. అవి చూడడానికి యూఎఫ్ఓలా ఉందని వాళ్ళు చెప్పారు. అవి గాల్లో ఎగురుతున్నాయి అని. కొంతసేపు అయిన తర్వాత అవి మాయమైపోయినాయని చెప్పారు. ఇలా ఈ అన్ని ఇన్సిడెంట్స్ చూసి జపాన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే దీన్ని రెడ్ జోన్ కింద ప్రకటించింది నైన్టీన్ నైంటీలో. ఇప్పుడు దాకా అక్కడికి ఎవరు వెళ్ళరు, దాన్ని అలాగే వదిలేశారు. ఈ డెవిల్స్ మీద చాలా మిస్టరీస్ ఉన్నాయి. డ్రాగన్ ఉందా లేదా అని, అలా ఎందుకు మిస్ అవుతున్నారని ఎవరు కనిపెట్టలేకపోయారు. ఇంకా ఇలాంటి ప్లేసులు ఇంకా చాలా ఉన్నాయి మన ఎర్త్ మీద. వాటి గురించి తెలుసుకోవడానికి ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను.